రేటు.
అది అది అనమాట. పాచి చిమ్ముకొస్తా, ముందు కొంచెం చూపిస్తా. కనిపిస్తున్నానా? గబగబ చేసి కొంచెం నీళ్ళు చల్లి ముగ్గేసేస్తా అక్కడ. బయట చూపిస్తా. బుడ్డ నీ చెప్పులు అయ్యి, బుడ్డ చెప్పులు ఎవరయ్యా? అమ్మమ్మకుంటే ఇట్లాంటి ఏందా అనుకుంటున్నా. సేమ్ ఇట్లాంటి నాయనమ్మాయి.
ఎప్పుడు వెళ్తారమ్మమ్మ తోటకి?
ఇప్పుడే టిఫిన్ చేసి చెరుకు దోశ పోసుకొని
ఎనిమిది ఎయిట్.
కొంచెం ఎడంగా నీళ్ళు పడతాయి.
మాది కూడా ఈరోజు దోశ.
దోశ నేను కూడా నేను రాత్రి నానబోసి ఇప్పుడు వేసా. ముగ్గేసేస్తా
అయితే బాగుంది.
తీసుకొస్తా ముగ్గు డబ్బా.
కురు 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 కురు.
నేను కూడా వెళ్తాను వాళ్ళ చేలోకి. ఇప్పుడే ఎనిమిదింటికి దోశ తిని వెళ్తే పన్నెండింటికి వస్తాం.
కూసో కమ్మగా.
కింద రాలే కాయ ఓ బస్తా ఏదా అని.
అమ్మమ్మ, ఆ చెప్పులు కొద్దిగా ఇటు జరుపు. అమ్మ, ఆఫ్ చేసేదా?
ఎంత వచ్చింది? ఎంత వచ్చింది?
చాలా వచ్చింది.
ఏడే కదా, ఏడు.
చేతుల్లో పోయి అమ్మమ్మ.
పడుతున్నాయా? పది రాని అయితే
మందార పువ్వు కానీ పెద్దవి మందార పువ్వు. వేరే చెట్టు దగ్గరికి రా అమ్మమ్మ. వావు, వేరే వేరే చెట్టు.
చేసినా
పట్టుక పట్టుకో పట్టుకో పట్టుకో.
తుమ్మొచ్చిందా?
ఇవి కొడి పువ్వులు వచ్చాయి, ఈ కొడి పువ్వులు వచ్చాయి.
చెట్టు దగ్గరికి రా, ఆ చెట్టు దగ్గరికి. మమ్మ పదొచ్చింది, మమ్మ పడొచ్చింది, పడొచ్చింది.
సరే ఇదిగో
బాయ్ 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 ఓయ్, దీని తర్వాత దీనికి.
ఇందులోనే రెండు రకాలు కనపడుతున్నాయింది. ఇదో నిండుగా ఉంది, ఇదో లైట్గా ఉంది కదా.
ఆహా, అయ్యే అదనేది తరగాలని నిండు అయిద్ది, ఇవి కూడా నిండుగా అయిద్ది. రెడ్ కలర్ నుంచి నిండుగా అవుతాయి అవి కొన్ని కొన్ని.
సరే ఒకసారి ఇక్కడ పెట్టు,
సరే సరిగా సరే సరిగా. అమ్మమ్మ ఆ చెట్టు దగ్గరికి రా, చెట్టు దగ్గరికి రా.
వేసేసి ఇటు అటుగా అటురా. అక్కడ ఉన్నాయి శంకు పూలు, ఆ పక్కకు రా, ఆ పక్కకు రా.
సరే సరే.
శంకు పూలు ఉన్నాయి బాగా, మరి అటే ఉంది కదా. ఇక్కడ పైన ఉన్నాయి, ఇక్కడ కింద ఉన్నాయి. ఇదిగో ఈటికే పెట్టు, ఈ రెండింటికి పెట్టు,
ఇదిగోండి ఇక్కడ కూడా పూసింది.
ఈ రెండింటికి పెట్టు ఎక్కువ. బాగా వచ్చినాయా?
ఇటు ఆడ పూసింది అంటుంటే
ఇది పెట్టరా ఇక్కడ కింద, కింద బాగుంది. ఇది ఇక్కడ
ఇగోండి చూడేసుకోండి ఎంత బాగున్నాయి. ముగ్గు చూడండి ఎంత బాగుందా. వస్తున్నానమ్మమ్మ. ఇదిగోండి, ఏది ఇక్కడ కనిపించట్లేదు. దీన్ని శంఖ పూలు అంటారు.
నేనున్నా ఇక్కడ.
అబ్బా ఆవిడ మిస్ అయింది.
ఎక్కడ అదే దాన్ని నేను తెస్తే అయితే
నాకు అందరు
అందుకే ఇదిగో ఇదిగో
ఆకలి అర్థం వస్తుంది.
ఆకులు అడ్డం వస్తున్నాయి కదా. ఇదిగో
బాగా వచ్చింది.
<laughs>
అమ్మ ఇదిగో ఇది.
పూలు పూలు శంకు పూలు శివుడికి ఇష్టం అండి ఈ శంకు పూలు.
ఇది ఎంత బాగా వచ్చిందో. వెళ్తున్నా, bye bye.
Hi bye bye bye. సాయంత్రం ఇంకా పొయ్యి మీద చలిమంట కాసుకుందా, చలిమంట. యాప చెట్టు,
అది కూడా కిందకు పోతుంది.
ఇక్కడ కాకర చెట్టు ఉందండి ఇక్కడ. ఇది అల్లుకుంటుంది కాకర చెట్టు. ఇది బాగా అల్లుకుంటే కాయలు బాగా కాసిద్ది.
పడింది.
ఇది జామ చెట్టు.
అమ్మ పూత పూసింది.
పూత పూసింది ఒక పువ్వు, ఇదిగో పువ్వు.
రెండు సార్లు అల్లిచ్చిన ఆంటీ, పైకి పోవాలి అల్లు.
అంతా
అదే
కిందకు పోతుంది ఎవరు?
ఇట్రా ఇట్రా ఒక్క నిమిషం పట్టుకొని నేను కూర్చుంటే చెక్కాడ. ఇట్రా
అమ్మ పట్టుకునేది. ఒక నిమిషం ఉండొచ్చు కదా.
అమ్మనా? అమ్మ వచ్చింది ఒక నిమిషం.
కారు వీడియోలో కారు ఇది ఒక నిమిషం ఉండొచ్చుగా అంటున్నా.
ఇది లేకుండానా? సరే ఉండు ఒక్క నిమిషం.
ఒక నిమిషం, ఒక నిమిషం.
అదేలే నువ్వు ఇటు అనుకోరా. ఇదిగో మేము అనుకున్నది వెచ్చగా బొగ్గులకి ఇట్ట.
అబ్బా వెచ్చగుంది.
పెడతాలండి.
నేను పెడతాను, నేను పెట్టడం దిద్దుగాను. అది పిల్లలకి స్నానానికి నీళ్ళు అన్నమాట. స్కూల్కి వెళ్తారు పిల్లలు.
హ్యాపీ దీపావళి.
హ్యాపీ దీపావళి. ఇప్పుడు వచ్చే దీపావళి మనకి సంక్రాంతి మనకి వచ్చేది ఈసారి.
రష్యా. హ్యాపీ సంక్రాంతి.
చాలా చాలా వచ్చింది. దీన్ని తెగ పొడిగిచ్చాము, అటు వచ్చి ఇటు వచ్చి అటు వచ్చి ముగ్గు.